Hi viewers, welcome to Hasini Venkatesh tailoring ideas. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లో వాడకుండా పక్కకు పడేసిన లెగ్గిన్స్ తోటి డోర్ మ్యాట్ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. మార్కెట్లో మనం డోర్ మ్యాట్ కొనాలి అంటే వన్ ఫిఫ్టీ అలా కాస్ట్ అవుతుంది కదా అండి. ఎలాంటి ఖర్చు లేకుండా, పైగా మనం వాడకుండా పక్కకు పడేసిన లెగ్గిన్ తోటి డోర్ మ్యాట్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను మీకోసం. లెగ్గిన్ యొక్క సైడ్కి మరియు నడుము దగ్గర ఉన్న పట్టీని నీట్గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకి అవసరం లేని పీసెస్ని, అంటే పీసెస్ కట్ చేసుకోవడానికి వీలుగా ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకునేటట్టు వీలుగా మనకి అవసరమయ్యే క్లాత్ని ఉంచుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. కట్ చేసుకుని వీడియోలో నేను వివరంగా చూపిస్తాను, మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూడండి. మీరు వీడియో స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ చూసారు అంటే మీకు అర్థం అవ్వదు. మనం టేప్ సహాయంతో ఇప్పుడు మనం తీసుకున్న హెచ్చు తగ్గులు లేకుండా తీసుకున్న క్లాత్ని టూ ఇంచెస్ లేదా టూ అండ్ హాఫ్ లేదా త్రీ ఇంచెస్ వరకు, అంటే అన్ని పీసెస్ ఒకటే సైజులో వచ్చే రకంగా మార్క్ చేసుకోవాలి. ఇంతే సైజు తోటి మార్క్ చేయాలని రూల్ ఏం లేదు. మనం తీసుకున్న క్లాత్ని బట్టి, అది కాటనా లేకపోతే శారీ అలాంటి క్లాతులను బట్టి డోర్ మ్యాట్ అవి పీసెస్ ఎంత మందంగా వస్తాయో మీకు ఒక ఐడియా అనేది ఉంటుంది. దాన్ని బట్టి మార్క్ చేసుకుని అన్ని పీసెస్ ఒకే రకంగా రావడం కోసమే ఈ మార్కింగ్ అండి. మార్క్ చేసుకొని కింది వైపు పైన వైపు రెండు వైపులా కూడా సేమ్ మెజర్మెంట్ తోటి మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్నప్పుడు మాత్రమే అన్ని పీసెస్ అన్నవి సేమ్ షేప్లో ఒకటే సైజులో వస్తాయి మనకి. ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ ఈ వీడియోలో మీకు మిషన్ లేకుండా కూడా మనము ఈ డోర్ మ్యాట్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ మార్క్ చేసుకున్నాను చూడండి, పైన వైపు డాట్స్ అనేవి కొంచెం ఎక్కువ వచ్చాయి, అందుకోసం అని చెప్పి కింద పైన పెట్టిన మెజర్మెంట్ని కింద అడ్జస్ట్ చేస్తున్నాను. చేసుకున్న తర్వాత మనం ఎక్కడెక్కడ అయితే డాట్స్ పెట్టుకున్నామో ఆ డాట్స్ని కలుపుతూ కట్ చేసుకోవాలి. పీసెస్ పీసెస్ సపరేట్ చేసుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఎలా కట్ చేసుకోవాలి అనేది వివరంగా చూపిస్తాను. బిగినర్స్ అయితే ఇబ్బంది పడకుండా మీకోసం స్టెప్ బై స్టెప్ మొత్తం చెప్తున్నాను అండి. చూడండి ఎలా కట్ చేస్తున్నాను.
స్ట్రైట్గా ఇలా కట్ చేసేసుకోండి. అన్ని పీసెస్ కట్ చేసుకున్న తర్వాత మనకి మూడు పీసెస్ వచ్చేలాగా మనం కట్ చేసుకున్న అన్ని పీసెస్ని పొడవుగా లాంగ్గా ఎంత పొడవు వస్తే అంత పొడవు వరకు, కాకపోతే మనకి త్రీ సపరేట్ పీసెస్ అనేవి ఉండాలి. అలా అటాచ్ చేసి పెట్టుకోండి. అది ఎలా అటాచ్ చేయాలనేది కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. బాబిన్ ఎలా యూజ్ చేయాలో కూడా నేను ఒక సపరేట్ వీడియో చేశాను అండి. అందులో మీకు ఏమన్నా డౌట్ ఉంటే వీడియోని చూడండి, చూస్తే అర్థమవుతుంది. మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ని చెప్పాను కదా, త్రీ పీసెస్ మనకి త్రీ పీసెస్గా కనిపించేలాగా ఈ అన్ని పీసెస్ని నేను ఒక్క లెగ్గిన్ కాదండి, మూడు లెగ్గిన్స్ని యూజ్ చేశాను ఈ వీడియోలో. అన్ని పీసెస్ని ఒకదానితో ఒకటి ఇలా అటాచ్ చేసుకుంటూ టోటల్గా మనకి త్రీ పీసెస్ అనేవి రావాలి. ఎంత లాంగ్ వస్తే అంత లాంగ్ వరకు. ఈ త్రీ పీసెస్ని మరలా ఒక దగ్గర పెట్టి ఒక స్టిచ్ వేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తాను. నాకైతే చాలా లాంగ్ వచ్చిందండి. అంటే త్రీ లెగ్గిన్స్ యూజ్ చేశాను కదా, చాలా అంటే చాలా లాంగ్ వచ్చింది. ఈ పీసెస్ని అన్నింటిని కలుపుతూ మూడు ఆ మూడు పీసెస్ని కలుపుతూ ఒక స్టిచ్ వేసుకొని మనము ఒక జడలాగా అల్లుకోవాలి అండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఆ త్రీ పీసెస్ని ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకొని, మిషన్ ఉంటే మిషన్ తోటి, లేదు అంటే మనం చేయితో జస్ట్ ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. ఈ మూడు పీసెస్ని పట్టి కలుపుకుంటూ ఒక ముడిలాగా కట్టుకుంటే అది జారి పీసెస్ అనేవి జారిపోకుండా ఉంటాయి. తర్వాత మనం జడలాగా అల్లుకోవాల్సి ఉంటుంది. మనం వేసుకునే కుట్టు కొంచెం స్ట్రాంగ్గా ఉండడం కోసం కొంచెం రెండు మూడు స్టిచ్చెస్ అనేవి వేసుకోండి. మిషన్ దగ్గర మీకు వీడియోలో చూపించాలి కాబట్టి ఆ నీడిల్ని సపోర్ట్గా తీసుకొని వీడియోలో ఎలా అల్లుకోవాలనేది చూపిస్తున్నాను. తర్వాత పైన ఒక థ్రెడ్ ఉంటే ఆ థ్రెడ్కి నేను అటాచ్ చేసి జడ అల్లుకుంటున్నానండి. ఎందుకంటే మనకి లాంగ్ పీసెస్ ఉంటాయి కదా, కింద పెట్టి అల్లడానికి ఇబ్బంది అవుతుంది. ఇలా చిన్న చిన్నగా అవి ఫోల్డ్ చేసి దా మనం వేరే దారంతో కట్టుకొని జడలాగా అల్లుకోవాలి. మొత్తం జడలాగా అల్లుకున్న తర్వాత నాకు ఇలా వచ్చాయండి పీసెస్. ఇప్పుడు మనం వాటిని మనకు నచ్చిన షేప్లో, రౌండ్ షేప్లో, ఓవెల్ షేప్లో, మన మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి అండి. చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో.
కొంచెము ఈ మనం అల్లుకున్న ఈ ఈ జడలాగా అల్లుకున్న దానిని కొంచెం టైట్గా లాగి పడుతూ, లూజ్ ఉంది అంటే మళ్ళీ జారిపోతుంది అండి. అందుకని చెప్పి కొంచెం గట్టిగా లాగుతూ, మరీ గట్టిగా లాగాము అంటే ఒక ఒకటి దాని మీదకి ఒకటి ఎక్కిపోతుంది. అలా కాకుండా కొంచెం లూజ్ లేకుండా నీట్గా కొంచెం కొంచెం లాగుతూ ఇలా చుట్టుకోండి. ఈ ప్రాసెస్కి కొంచెం టైమే పడుతుంది అండి. రెండు నిమిషాల్లో మూడు నిమిషాల్లో అయిపోతుంది అని చెప్పను. నాకైతే వన్ డే టైం పట్టింది. ఒక చిన్న బాబు ఉంటాడు నాకు, వాడు డిస్టర్బ్ చేస్తూ అలా కుట్టడానికి అయితే కట్ చేయడానికి ఇట్లా అల్లుకోవడానికి నాకు చాలానే టైం పట్టింది. మనం కొంచెం ఓపిక పెడితే మన ఇంట్లో మనమే డోర్ మ్యాట్ ఎంతో అందంగా ఉంటుందండి. మనం అసలే పనికిరావు, ఇంకా బయట పడేయడమే.
ఫైనల్ అవుట్పుట్ చూసాము అంటే ఇంకా మనం పడ్డ కష్టమంతా ఇట్లే మర్చిపోతాము అండి. నాకైతే చాలా బాగా వచ్చింది. చూడండి, మీకు చూపిస్తాను వీడియోలో ఎంతో బాగుంది అంటే మా బాబు చికాకు చేసిన ఆ విషయాలు కూడా నాకు అసలు గుర్తే రాలేదు ఈ అవుట్పుట్ చూసిన తర్వాత. అయితే దీన్ని ఇలాగే వదిలేయకుండా ప్రతి ఒక్క లైన్కి మన నీడిల్ సహాయంతో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి అండి. చూపిస్తాను చూడండి వీడియోలో ఇలా, ఎందుకంటే అవి విడిపోకుండా ఒకదానితో ఒకటి పట్టేసుకొని గట్టిగా ఉంటుంది. దారం సహాయంతో అంటే సూదితో అన్ని లైన్స్ని ఒకదానితోటి ఒకటి జడలాగా అల్లుకున్నాం కదా, ఒకదానితోటి ఒకటి అటాచ్ చేసుకుంటూ ఇలా కుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో అందమైన door mat ready. Please video నచ్చితే లైక్ తప్పకుండా చేయండి. Thank you.